మన దోళ్ళు రామన్న మామిడి తోటకి ఉన్నాడు రామన్న అని వస్తేనే మన దోళ్ళు రామన్న లేదు.
ఆ, ఆ,
ఏమే ఈ ఇప్పుడు ఒక కాయ పెట్టుకొని తినేకి లేదు, ఉండేకి లేకుండా ఆ మహారాజు ఎందుకో పక్కానికి వచ్చిందే కాయ ఊర్లు ఊర్లు తింటా ఉన్నారే, ఎందుకు ఈ మాదిరి కాయ పంచాయతీ చేసుకో ఉన్నాడు?
ఆ. ఫ్రెండ్స్, నేను మా తాత మామిడికాయలకి అయితే వచ్చినాం. సంచి పట్టుకో తాత.
పక్కన
కాయలు విక్ తాత.
ఏమన్నా అనేదా?
ఎవరైనా వస్తే కొడతారు ఫ్రెండ్స్, దొంగతనం వచ్చిందాం. నిన్న పీక్ తాత, పదాము, వస్తారు వాళ్ళు.
పదండి పదండి ఇట్లా పదండి. పెరగరా అడవి పెరగరా టకటక.
ఏం మాట్లాడేది బామ్, దొంగతనానికి వచ్చినాను వాళ్ళు చూస్తే
వాళ్ళు తరుముకునేస్తారు మళ్ళా. ఏమన్నారు పట్టుకుని మామిడికాయలు
ఉమ్, ఉమ్.
ఏమనరా?
ఏమో
రండి రండి రండి.
పట్టుకో సంచి.
పెట్టుకునేసినాము, ఎత్తుకొని పోతా ఉన్నాము. ఎవరు కానీ అడిగి ఏమన్నా తీసుకుందాము అని ఇస్తామంటే వస్తే కూడా పత్తా లేదు. ఎవరు కానీ దొంగతనానికి వచ్చి పెట్టుపోతున్నాము. ఇరవై కాయలు ముగ్గురు మనుషులు వచ్చి.
చిన్న పత్త, వాళ్ళు పట్టుకునేస్తారు వస్తే. చిన్న పదా.